ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది. ప్రార్థన జీవితాలను వెలిగిస్తుంది. ప్రార్థన బ్రతుకులను వెలిగిస్తుంది. ప్రార్థన యుద్ధాలు ఆపుతుంది. ప్రార్థన అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటుంది. ప్రార్థన ఆరోగ్యం ఇస్తుంది. ప్రార్థన ధైర్యాన్ని ఇస్తుంది. అటువంటి ప్రార్థన అపోస్తల కార్యం 12వ అధ్యాయం 5వ వచనంలో పేతురు చెరసాలలో ఉంచబడినప్పుడు సంఘమైతే ఆసక్తితో దేవునికి ప్రార్థన చేస్తును. ప్రియులారా, దేవుని బిడ్డలారా, కష్టాలు కన్నీళ్ళు వచ్చినప్పుడు ప్రార్థన చేయాలా. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 13వ వచనంలో మీలోని ఎవరికైనా సంతోషం కలిగినా అతడు కీర్తనలు పాడవలెను, మీలోని ఎవరికైనా శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెనని దేవుని వాక్యము తెలియచేస్తుంది. ప్రార్థన చాలా గొప్పదండి. దేవుని వాక్యము తెలియచేస్తుంది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 15వ వచనంలో నేను ఆత్మతో ప్రార్థించెదను, మనసుతో ప్రార్థించెదను, ఆత్మతో పాడెదను, మనసుతో పాడెదను అని చెప్తున్నాడు అపోస్తలుడైన పౌలు. మత్తయి సువార్త 18వ అధ్యాయం 19వ వచనంలో మీలో ఇద్దరు ఏకీభవించి భూమి మీద ఏదైనా వేడుకున్నట్లయితే అది నా పరలోకంలో ఉన్న తండ్రి వలన మీకు అనుగ్రహింపబడునని దేవుడు తెలియజేస్తున్నాడు. లూకా సువార్త 18వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చూస్తే విసుకక వారు ప్రార్థించాలని ఒక కథ చెప్పాడు. దేవునికి దెయ్యానికి భయపడినటువంటి ఒక న్యాయాధిపతి ఉన్నాడు. ఒక పేద విధవరాలు అతని దగ్గరికి కోసం వెళ్ళింది. అయితే అతను అన్నాడు, రేపురా అన్నాడు. రేపు అదే టైంకి వెళ్ళింది. ఎల్లుండిరా అన్నాడు, అదే టైంకి వెళ్ళింది. మూడో రోజు కూడా రమ్మన్నాడు, అదే టైంకి వెళ్ళింది. ఆయన అంటున్నాడు కదా, నేను దేవుడికి భయపడను, దెయ్యానికి భయపడను. ఈమేంటి, నేను ఏ సమయం చెప్తే, ఏ రోజు చెప్తే ఆ రోజే తప్పకుండా ఆ సమయానికి కరెక్ట్గా నా దగ్గర ఉంటుంది చెప్పి ఆమె మాటి మాటికి రావడం వలన ఆమెకి న్యాయం తీర్చినటువంటి సందర్భాన్ని యేసుప్రభు వారు ఉపవాసం ద్వారా తెలియజేశారు. దేవుని బిడ్డలారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 18వ వచనంలో ప్రతి విధమైన ప్రార్థన ప్రతి పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనంలో ప్రతి క్షణము ప్రతి నిమిషము ప్రార్థన మొర్రపెట్టుట యందు ఎడతెగక ఎడతెగక ఉండమని వాక్యం తెలియజేస్తుంది. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 17, 18, 19 వచనాలు ఈ విధంగా రాయబడింది. మీ పాపములు ఒకరితో ఒకరితో ఒప్పుకొనండి, ఒకరికొకరు ఒకరు ప్రార్థన చేయండి, ఒకరి కొరకు ఒకరు స్వస్థత కొరకు వేడుకొనండి. ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే, వర్షింపకున్నట్లుగా అతడు ఆసక్తితో ప్రార్థించగా 3.5 సంవత్సరాలు వర్షం ఆగిపోయింది. అలాగే 18వ వచనాన్ని మనం చూస్తే అతడు మరలా ఆసక్తితో ప్రార్థన చేయగా ఆకాశం తన వర్షం ఇచ్చింది, భూమి తన ఫలం ఇచ్చిందని వాక్యంలో రాయబడింది. ప్రియులారా, దేవుని బిడ్డలారా, మరి రోమీయులకు రాసిన పత్రిక 12:12లో ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన యందు పట్టుదలతో ఉండండి అని వాక్యము తెలియజేస్తుంది. ప్రార్థన మన స్థితిగతులను మారుస్తుంది. ప్రార్థన మన జీవితాన్ని వెలిగిస్తుంది. ప్రార్థిస్తే శత్రువు పారిపోతాడు. ప్రార్థిస్తే రోగము పారిపోతుంది. ప్రార్థిస్తే తెగులు పారిపోతుంది. ప్రార్థిస్తే ధైర్యం కలుగుతుంది. ప్రార్థన వలన యుద్ధాలు ఆగిపోతాయి. ప్రార్థన మన బ్రతుకుల్ని వెలిగిస్తుంది. అటువంటి ప్రార్థన మీరు చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.